ఓం శాంతి. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, సదా ఈ నశాలోనే ఉండండి. మాది పదమా పదమ భాగ్యము. స్వయం పతితపావనుడైన తండ్రికి మేం పిల్లలుగా అయ్యాము. వారి నుండి మాకు అనంతమైన సుఖం యొక్క వారసత్వం లభిస్తుంది. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ ధర్మంపైన అయిష్టం లేక ద్వేషం ఉండకూడదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే మీకు బీజం మరియు వృక్షం గురించి తెలుసు. ఇది మనుష్య సృష్టి రూపీ అనంతమైన వృక్షమని, ఇందులో ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉందని మీకు తెలుసు. నాటకంలో ఎప్పుడూ పాత్రధారులు ఒకరినొకరు ద్వేషించుకోరు. మనం ఈ నాటకంలో హీరో హీరోయిన్ల పాత్రను అభినయించాము అని మీకు తెలుసు. మీరు ఏ సుఖాన్నైతే చూశారో దాన్ని ఇంకెవ్వరూ చూడలేరు. మొత్తం విశ్వమంతటిపైన రాజ్యం చేసేవారము మేమే అని మీకు అపారమైన సంతోషం ఉంది. ఓం శాంతి. ఓం శాంతి అని అనడంతోనే పిల్లలకు ఏ జ్ఞానమైతే లభించిందో అదంతా బుద్ధిలోకి వచ్చేయాలి. తండ్రి బుద్ధిలో కూడా ఏ జ్ఞానం ఉంది? ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షం. దీనినే కల్పవృక్షమని కూడా అంటారు. దీని ఉత్పత్తి, పాలన మరియు వినాశనం ఎలా అవుతుంది అనేదంతా బుద్ధిలోకి రావాలి. ఏ విధంగా జడమైన వృక్షం ఉంటుందో అలా ఇది చైతన్యమైనది. బీజం కూడా చైతన్యమైన వారు. వారి మహిమను కూడా గానం చేస్తారు. వారు సత్యం, చైతన్యం అనగా వృక్షం యొక్క ఆది మధ్యాంత రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. వారి కర్తవ్యం గురించి ఎవరికీ తెలీదు. ప్రజాపిత బ్రహ్మ యొక్క కర్తవ్యాన్ని కూడా తెలుసుకోవాలి కదా. బ్రహ్మను ఎవ్వరూ తలుచుకోరు. అసలు వారి గురించి తెలియనే తెలీదు. అజ్మీర్లో బ్రహ్మ మందిరం ఉంది. త్రిమూర్తి చిత్రాన్ని ముద్రిస్తారు. అందులో బ్రహ్మ, విష్ణు, శంకర్లున్నారు. బ్రహ్మ దేవతాయ నమః అని అంటారు. ఈ సమయంలో బ్రహ్మను దేవత అని అనలేరని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. వారెప్పుడైతే సంపూర్ణమవుతారో అప్పుడే దేవత అని పిలువబడతారు. సంపూర్ణం అయి సూక్ష్మవతనంలోకి వెళ్ళిపోతారు. మీ తండ్రి పేరేమిటి అని బాబా అడుగుతారు. ఎవరినడుగుతారు? ఆత్మను. ఆత్మ నా బాబా అని అంటుంది. ఆ మాట ఎవరు అన్నారు అన్నది ఎవరికైతే తెలీదో వారు ప్రశ్న అడగలేరు.
తప్పకుండా అందరికీ ఇద్దరు తండ్రులున్నారని ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. జ్ఞానాన్నైతే ఒక్క తండ్రే ఇస్తారు. వీరు శివబాబా రథమని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. బాబా ఈ రథం ద్వారా మనకు జ్ఞానాన్ని వినిపిస్తారు. ఒకటేమో ఇది దేహధారి అయిన బ్రహ్మబాబా రథం, ఇంకొకటి ఇది ఆత్మిక తండ్రి రథం కూడా. ఆ ఆత్మిక తండ్రికి సుఖసాగరుడు, శాంతిసాగరుడు అన్న మహిమ ఉంది. వీరు అనంతమైన తండ్రి అని, వీరి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుందని మొదట బుద్ధిలో ఉంటుంది. పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. నిరాకారుణ్ణి పతిత పావన రండి అని పిలుస్తారు. ఆత్మే పిలుస్తుంది. ఎప్పుడైతే పావనాత్మగా ఉంటారో అప్పుడు పిలవరు. పతితంగా ఉన్నప్పుడు పిలుస్తారు. ఆ పతిత పావనుడైన తండ్రి ఈ తనువులోకి వచ్చారని ఇప్పుడు ఆత్మ అయినా మీకు తెలుసు. మనం వారికి చెందినవారుగా అయ్యాము అన్నది మర్చిపోకూడదు. ఇది కేవలం సౌభాగ్యమే కాదు, పదమాల భాగ్యం యొక్క విషయం. మరి అటువంటి తండ్రిని ఎందుకు మర్చిపోవాలి? ఈ సమయంలో తండ్రి వచ్చారు, ఇది కొత్త విషయము. శివజయంతిని కూడా ప్రతి సంవత్సరము జరుపుకుంటారు. కావున తప్పకుండా వారు ఒక్కసారే వస్తారు. లక్ష్మీనారాయణలు సత్యుగంలో ఉండేవారు. వారు ఈ సమయంలో లేరు. కావున వారు పునర్జన్మలు తీసుకుని ఉంటారని అర్థం చేయించాలి. పదహారు కళల నుండి పన్నెండు పద్నాలుగు కళల్లోకి వారు వచ్చి ఉంటారు. ఈ విషయాల గురించి మీకు తప్పింకెవ్వరికీ తెలీదు. సత్యుగమని కొత్త ప్రపంచాన్ని అంటారు. అక్కడ అన్నీ కొత్తగానే ఉంటాయి. దేవతా ధర్మం పేరు కూడా మహిమ చేయబడుతుంది. అదే దేవతలు ఎప్పుడైతే వామమార్గంలోకి వెళ్తారో అప్పుడు వారిని కొత్తవారు అని అనలేరు. అలాగే దేవతలు అని కూడా అనలేరు. మేము వారి వంశావళికి చెందినవారము అని ఇంకెవ్వరూ అలా అనరు. ఒకవేళ స్వయాన్ని ఆ వంశావళికి చెందినవారిగా భావించినట్లయితే మరి వారి మహిమను మరియు తమ నిందను ఎందుకు చేసుకుంటారు? మహిమను చేస్తున్నారంటే తప్పకుండా అప్పుడు వారిని పవిత్రులుగా, స్వయాన్ని అపవిత్రులుగా, పతితులుగా భావిస్తున్నారు. పావనుల నుండి పతితులుగా అవుతారు, పునర్జన్మలు తీసుకుంటారు. మొట్టమొదట ఎవరైతే పావనులుగా ఉండేవారో వారే మళ్లీ పతితులుగా అయ్యారు. పావనుల నుండి ఇప్పుడు పతితులుగా అయ్యారని మీకు తెలుసు. మీరు స్కూల్లో చదువుకుంటారు. అందులో నంబర్ వారుగా ఫస్ట్, సెకండ్, థర్డ్ క్లాస్ అయితే తప్పకుండా ఉంటాయి. తమను తండ్రి చదివిస్తున్నారని ఇప్పుడు పిల్లలు అర్థం చేసుకున్నారు. అందుకే వస్తారు కదా. లేకపోతే ఇక్కడికి వచ్చే అవసరమేముంది? ఇతనేమి గురువు, మహాత్మా, మహాపురుషుడు మొదలైనవేవి కాదు.
ఇది సాధారణ మనుష్య తనువు, అందులోనూ చాలా పాతది. అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను. ఇతనికి ఇంకే మహిమ లేదు, కేవలం ఇతనిలోకి ప్రవేశిస్తాను. అప్పుడు ఇతని పేరు ప్రఖ్యాతమవుతుంది. లేకపోతే ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? మనుషులు తప్పకుండా తికమక పడతారు కదా. తండ్రి మీకు అర్థం చేయించారు కావుననే మీరు ఇతరులకు అర్థం చేయిస్తారు. బ్రహ్మ యొక్క తండ్రి ఎవరు? బ్రహ్మ, విష్ణు, శంకరులు. వీరి రచయిత ఈ శివ్ బాబా. బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. పరంపిత పరమాత్మ ఎవరైతే పరంధామంలో ఉంటారో వారిదే ఈ రచన. బ్రహ్మ, విష్ణు, శంకర్ల కర్తవ్యాలు వేరు. ఎవరైనా ముగ్గురు నలుగురు కలిసి ఉన్నా వారందరి కర్తవ్యాలు వేరువేరుగా ఉంటాయి. పాత్ర ప్రతి ఒక్కరిది ఎవరిది వారిదే. ఎన్ని కోట్లాది మంది ఆత్మలున్నారో ఒకరి పాత్ర ఇంకొకరితో కలవదు. ఈ అద్భుతమైన విషయాలు అర్థం చేసుకోబడతాయి. ఎంతమంది మనుషులున్నారు? ఇప్పుడు చక్రం పూర్తవుతుంది. ఇది అంతిమం కదా. అందరూ తిరిగి వెళ్తారు. మళ్లీ చక్రం రిపీట్ అవ్వనున్నది. తండ్రి ఈ విషయాలన్నింటినీ రకరకాలుగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇది కొత్త విషయమేమీ కాదు. కల్పపూర్వం కూడా అర్థం చేయించాను అని అంటారు. వీరు చాలా ప్రియమైన తండ్రి. ఇటువంటి తండ్రినైతే చాలా ప్రేమగా స్మృతి చేయాలి. మీరు కూడా ఆ తండ్రికి ప్రియమైన పిల్లలే కదా. తండ్రిని స్మృతి చేస్తూ వచ్చారు. మొదట అందరూ ఒక్కరినే పూజ చేసేవారు. భేదభావాల విషయమే లేదు. ఇప్పుడు ఎన్ని భేదభావాలున్నాయి? వీరు రాముని భక్తులు, వీరు శ్రీకృష్ణుని భక్తులు అని అంటారు. రాముని భక్తులు ధూపం వేస్తే కృష్ణుని ముక్కు మూసేస్తారు. ఇటువంటి విషయాలు కూడా కొన్ని శాస్త్రాల్లో ఉన్నాయి. ఒకరు మా భగవంతుడు గొప్పవారు అంటే ఇంకొకరు తమ భగవంతుడు గొప్పవారు అని అంటారు. ఇద్దరు భగవంతుళ్ళున్నారని భావిస్తారు. కావున పొరపాటు జరిగిన కారణంగా అందరూ అధర్మయుక్తమైన పనులే చేస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు, భక్తి భక్తే, జ్ఞానం జ్ఞానమే. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రే, మిగిలిన వారంతా భక్తి సాగరులు. జ్ఞానం ద్వారా సద్గతి లభిస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు జ్ఞానవంతులుగా అయ్యారు. తండ్రి మీకు తమ మరియు మొత్తం చక్రం యొక్క పరిచయాన్ని కూడా ఇచ్చారు. దీనిని ఇంకెవ్వరూ ఇవ్వలేరు.
అందుకే తండ్రి అంటారు, పిల్లలైన మీరు స్వదర్శన్ చక్రధారులు. పరంపిత పరమాత్మ అయితే ఒక్కరే, మిగిలిన వారంతా పిల్లలే పిల్లలు. పరంపిత అని తమను తాము ఎవ్వరూ పిలుచుకోలేరు. మంచి వివేకవంతులైన మనుషులెవరైతే ఉంటారో వారు ఇది ఎంత పెద్ద డ్రామా అని భావిస్తారు. అందులో పాత్రధారులందరూ అవినాశి పాత్రను అభినయిస్తారు. ఆ చిన్నని నాటకాలైతే అల్పకాలికమైనవి. ఇది అనాది అవినాశి, ఇదెప్పుడూ ఆగిపోదు. ఇంత చిన్న ఆత్మకు శరీరాన్ని తీసుకోవడం మరియు వదిలేయడం మరియు పాత్ర అభినయించడం అనే ఎంత పెద్ద పాత్ర లభించింది. ఈ విషయాలు ఏ శాస్త్రంలోనూ లేవు. వీటిని ఎవరైనా గురువు వినిపించి ఉన్నట్లయితే మరి అతనికి వేరే శిష్యులు కూడా ఉంటారు కదా. కేవలం ఒక్క శిష్యుడే ఉంటే ఏం పనికొస్తారు? ఎవరైతే పూర్తిగా ఫాలో చేస్తారో వారినే ఫాలోవర్ అంటారు. వీరి వస్త్రాలు మొదలైనవేవి వారిలా లేవు, మరి వీరిని శిష్యులు అని ఎవరంటారు? ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. తండ్రినే ఫాలో చేయాలి. ఊరేగింపు ఉంటుంది కదా, శివుని ఊరేగింపు అని కూడా అంటారు. ఇది నా ఊరేగింపు అని బాబా అంటారు. మీరందరూ భక్తులు, నేను భగవంతుణ్ణి. మీరందరూ ప్రేయసులు, మిమ్మల్ని అలంకరించి తీసుకువెళ్ళడానికి బాబా వచ్చారు. మరి మీకెంత సంతోషముండాలి. ఇప్పుడు మీకు సృష్టి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అవుతారు. అప్పుడు పవిత్ర రాజ్యం లభిస్తుంది. నేను అంతిమంలోనే వస్తాను అని తండ్రి అర్థం చేయిస్తారు. పావన ప్రపంచ స్థాపనను మరియు పతిత ప్రపంచ వినాశనాన్ని చేయించడానికి రండి అనే నన్ను పిలుస్తారు. అందుకే నన్ను మహాకాలుడు అని కూడా అంటారు. మహాకాలుని మందిరం కూడా ఉంటుంది. కాలుడి మందిరాన్ని చూస్తారు కదా, శివుణ్ణి కాలుడు అని అంటారు కదా. మీరు వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు. వారు ఆత్మలను తీసుకువెళ్తారు. అనంతమైన తండ్రి ఎంతమంది ఆత్మలను తీసుకువెళ్లేందుకు వచ్చారు? కాలుడికే కాలుడైన మహాకాలుడు ఆత్మలందరినీ పవిత్రంగా పుష్పాల్లా తయారు చేసి తీసుకువెళ్తారు. పుష్పాలుగా అయినట్లయితే తండ్రి కూడా తమ వడిలో కూర్చోబెట్టుకుని తీసుకువెళ్తారు. ఒకవేళ పవిత్రంగా అవ్వకపోతే శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది.
తేడా అయితే ఉంటుంది కదా. పాపాలు మిగిలిపోతే మరి శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. పదవి కూడా అటువంటిదే లభిస్తుంది. అందుకే తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. శ్రీకృష్ణుడు అందరికీ మధురంగా అనిపిస్తారు కదా. ఎంత ప్రేమగా శ్రీకృష్ణుణ్ణి ఊయల్లో ఊపుతారు. ధ్యానంలో శ్రీకృష్ణుణ్ణి చిన్న పిల్లవాడిగా చూసి వెంటనే ఒడిలోకి తీసుకుని ప్రేమ చేస్తారు. వైకుంఠంలోకి వెళ్ళిపోతారు. వారు శ్రీకృష్ణుణ్ణి చైతన్య రూపంలో చూస్తారు. నిజంగానే వైకుంఠం వస్తుంది అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మనం భవిష్యత్తులో ఈ విధంగా అవుతాము. శ్రీకృష్ణుడిపై కలంకాలు మోపుతారు, అవన్నీ తప్పు. పిల్లలైన మీకు మొదట నష ఎక్కాలి. ప్రారంభంలో ఎన్నో సాక్షాత్కారాలు జరిగాయి, మళ్లీ చివర్లో ఎన్నో జరుగుతాయి. జ్ఞానం ఎంత రమణీకమైనది, ఎంతటి సంతోషం ఉంటుంది. భక్తిలోనైతే ఎటువంటి సంతోషము ఉండదు. జ్ఞానంలో ఎంతటి సంతోషం ఉంటుంది అనేది భక్తిలోని వారికి తెలియదు, వారు పోల్చలేరు. పిల్లలైన మీకు మొట్టమొదట ఈ నష ఎక్కాలి. ఈ జ్ఞానాన్ని ఒక్క తండ్రి తప్ప ఇంకే ఋషులు మునులు మొదలైన వారెవ్వరూ ఇవ్వలేరు. లౌకిక గురువులైతే ఎవ్వరికీ ముక్తి జీవన్ముక్తుల దారిని తెలియచేయలేరు. మానవ మాతృలెవ్వరూ గురువులు కాలేరని, వారు హే ఆత్మల్లారా పిల్లలు నేను మీకు అర్థం చేయిస్తున్నాను అని అనలేరని మీరు అర్థం చేసుకున్నారు. తండ్రికైతే పిల్లలు పిల్లలు అని అనే అలవాటుంది. వీరంతా నా రచనేనని వారికి తెలుసు. నేను అందరి రచయితను అని ఈ తండ్రి కూడా అంటారు. మీరందరూ పరస్పరం సోదరులు. వారికి పాత్ర లభించింది. అది ఎలా లభించింది అన్నది ఇప్పుడు కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలోనే పాత్రంతా నిండి ఉంది. మనుషులెవరైతే వస్తారో వారి ఎనభై నాలుగు జన్మల్లో ఎప్పుడూ ఒకే రకమైన రూపురేఖలుండవు. కొద్ది కొద్దిగా తప్పకుండా మారతాయి. తత్వాలు కూడా సతో రజో తమోగా అవుతూ ఉంటాయి. ప్రతి జన్మలోని రూపురేఖలు ఒకదాంతో ఒకటి కలవవు. ఇవి కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి రోజూ అర్థం చేయిస్తూ ఉంటారు. మధురమైన పిల్లలు, తండ్రిలో ఎప్పుడూ సంశయాన్ని తెచ్చుకోకండి. సంశయం మరియు నిశ్చయం అనే రెండు పదాలున్నాయి కదా. తండ్రంటే తండ్రే, ఇందులో సంశయం కలగజాలదు. నేను తండ్రిని స్మృతి చేయలేను అని కొడుకు అనలేడు. మీరేమో యోగం కుదరడం లేదు అని గడియ గడియ అంటారు. యోగం అన్న పదం సరైంది కాదు. మీరు రాజ ఋషులు. ఋషి అన్న పదం పవిత్రతకు గుర్తు. మీరు రాజఋషులు కావున తప్పకుండా పవిత్రంగా ఉంటారు.
చిన్న విషయంలో ఫెయిల్ అవడం ద్వారా ఇక రాజ్యం లభించదు. ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఎంత నష్టం వాటిల్లుతుంది. నంబర్వార్ పదవులుంటాయి కదా, ఒకరి పదవి ఇంకొకరితో కలవదు. ఇది అనంతమైన తయారై తయారు చేయబడిన డ్రామా. ఒక్క తండ్రి తప్ప దీన్ని ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. పిల్లలైన మీకు ఎంతటి సంతోషం ఉంటుంది. ఏ విధంగా తండ్రి బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉందో అలాగే మీ బుద్ధిలో కూడా ఉంది. బీజాన్ని మరియు వృక్షాన్ని అర్థం చేసుకోవాలి. మనుష్య సృష్టి యొక్క వృక్షం ఉంది. దీంతో మర్రి వృక్షం ఉదాహరణ సరిగ్గా సరిపోతుంది. మన ఆది సనాతన దేవీదేవత ధర్మం యొక్క కాండం ఏదైతే ఉందో అది కనుమరుగైపోయింది అని బుద్ధి కూడా చెప్తుంది. మిగిలిన ధర్మాలన్నింటి యొక్క శాఖలు మొదలైనవి ఉన్నాయి. డ్రామానుసారంగా ఇదంతా జరగాల్సిందే. ఇందులో ద్వేషం కలగదు. నాటకంలో పాత్రధారులకు ఎప్పుడైనా ద్వేషం కలుగుతుందా? తండ్రి అంటారు, మీరు పతితంగా అయిపోయారు, మళ్లీ పావనంగా అవ్వాలి. మీరెంతటి సుఖాన్నైతే చూస్తారో అంతగా ఇంకెవరూ చూడరు. మీరు హీరో హీరోయిన్లు, మీరు విశ్వంపై రాజ్యాన్ని పొందేవారు. కావున మీకు అపారమైన సంతోషం ఉండాలి కదా. భగవంతుడు చదివిస్తున్నారు, మరి ఎంత రెగ్యులర్గా చదువుకోవాలి, ఎంతటి సంతోషం ఉండాలి. అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు. రాజయోగాన్ని కూడా తండ్రే నేర్పిస్తారు. శరీరధారి ఎవ్వరూ నేర్పించలేరు. తండ్రి ఆత్మలకు నేర్పించారు. ఆత్మే ధారణ చేస్తుంది. పాత్ర అభినయించేందుకు తండ్రి ఒక్కసారే వస్తారు. ఆత్మే పాత్ర అభినయించి ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. ఆత్మలను తండ్రి చదివిస్తారు. వారు దేవతలను చదివించరు. అక్కడైతే దేవతలే చదివిస్తారు. సంగంయుగంలో పురుషోత్తములుగా తయారు చేయడానికి తండ్రే చదివిస్తారు. మీరే చదువుకుంటారు. ఈ సంగంయుగం ఒక్కటే. ఇప్పుడే మీరు పురుషోత్తములుగా అవుతారు. సత్యంగా తయారు చేసేవారు, సత్యుగ స్థాపన చేసేవారు ఒక్క సత్యమైన బాబాయే. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సంగమయుగంలో డైరెక్ట్గా భగవంతుని ద్వారా చదువు చదువుకుని జ్ఞానవంతులుగా ఆస్తికులుగా అవ్వాలి మరియు తయారు చేయాలి. ఎప్పుడు కూడా తండ్రిపై లేక చదువుపై సంశయాన్ని తెచ్చుకోకూడదు. రెండవ పాయింట్, తండ్రి సమానంగా ప్రియమైన వారిగా అవ్వాలి. భగవంతుడు మనల్ని అలంకరిస్తున్నారు అన్న ఈ సంతోషంలో ఉండాలి. ఏ పాత్రధారిపైనా అయిష్టం లేక ద్వేషం ఉంచుకోకూడదు. ప్రతి ఒక్కరికి ఈ డ్రామాలో యాక్యురేట్ పాత్ర ఉంది. వరదానము: సేవల ప్రవృత్తిలో ఉంటూ మధ్య మధ్యలో ఏకాంతవాసిగా అయ్యే అంతర్ముఖీ భవ. సైలెన్స్ శక్తిని ప్రయోగం చేయడానికి అంతర్ముఖిగా మరియు ఏకాంతవాసిగా అయ్యే అవసరం ఉంది. కొంతమంది పిల్లలు ఏమంటారంటే, అంతర్ముఖి స్థితిని అనుభవం చేయడానికి మరియు ఏకాంతవాసిగా అవ్వడానికి సమయమే లభించడం లేదు, ఎందుకంటే సేవా ప్రవృత్తి, వాణి శక్తి యొక్క ప్రవృత్తి చాలా ఎక్కువైపోయాయి అని. కానీ ఇందుకోసం ఒకేసారి అరగంట లేక ఒక గంట కేటాయించేందుకు బదులుగా మధ్య మధ్యలో కొద్ది సమయాన్ని కేటాయించినా కూడా శక్తిశాలి స్థితి తయారైపోతుంది. స్లోగన్: బ్రాహ్మణ జీవితంలో యుద్ధం చేయడానికి బదులుగా ఆనందాన్ని అనుభవం చేసుకున్నట్లయితే కష్టం కూడా సహజమైపోతుంది. ఓం శాంతి.